ప్రభుయని యేసుక్రీస్తు నామంలో మీకు శుభములు కీర్తనలు తొమ్మిదో అధ్యాయం నా పూర్ణ హృదయముతో నేను యహోవాను స్థుతించేదను యహోవాని అద్భుత కార్యములన్నిటిని నేను వివరించేదను మహోన్నతుడా నేను నిన్ను గూర్చి సంతోషించి అర్చించుచున్నాను నీ నామమును కీర్తించేదను నీవు నా పక్షంన వ్యాజ్యమాడి నాకు న్యాయము తీర్చుచున్నావు నీవు సింహాసినుడవై న్యాయముని బట్టి తీర్పు తీర్చుచున్నావు కాబట్టి నా శత్రులు వెనుకకు మల్లుదురు నీ సన్నిధిని వారు జోగిపడి నశింతురు నీవు అన్యజన్ములను కద్దించి ఉన్నావు దుష్టులను నశింపజేసి ఉన్నావు వారి పేరు ఎన్నటికీ నుండకుండా తుడుపు పెట్టి ఉన్నావు శత్రులు నశించిరి వారి ఎన్నడూ నుండకుండా నిర్మూలమైరి నీవు పెళ్ళగించిన పట్టణములు స్మరణకు రాకుండా బొత్తిగా నశించెను యహోవా శాశ్వతముగా సింహాసినుడయి ఉన్నాడు న్యాయము తీర్చుటకు ఆయన తన సింహాసనమును స్థాపించి ఉన్నాడు యహోవా నీతిని బట్టి లోకమునకు తీర్పు తీర్చును యథార్థతను బట్టి ప్రజలకు న్యాయము తీర్చును నలిగిన వారికి తాను మహాదుర్గమగును ఆపత్కాలములలో వారికి మహాదుర్గమగును నిన్ను ఆశ్రయించు వారిని నువ్వు విడిచిపెట్టువాడవు కావు కా కావునా నీ నామమెరిగిన వారు నిన్ను నమ్ముకొందురు సియోను వాసి అయిన యహోవాను కీర్తించుడి ఆయన క్రియలను ప్రజలలో ప్రచురము చేయుడి ఆయన రక్తపరాధమును గూర్చి విచారణ చేయనప్పుడు బాధపరచబడు వారికి జ్ఞాపకము చేసి వారి మొరను ఆయన మరువడు నేను నీ కీర్తి అంతటినీ ప్రసిద్ధి చేయుచ్చు సియోను కుమార్తె గుమ్ములలో నీ రక్షణను బట్టి హర్షించినట్లు యెహోవా నన్ను కరుణించుము మరణ ద్వారమున ప్రవేశించకుండా నన్ను ఉద్ధరించువాడా నన్ను ద్వేషించి వారు నా కలగజేయు బాధను చూడుము తాము త్రవిన గుంటలో జనములు మునిగిపోయి తాము ఒడ్డిన వలలో వారి కాలు చిక్కుబడి ఉన్నది యహో అప్రత్యక్షమాయను ఆయన తీర్పు తీర్చియున్నాడు దుష్టులు తాము చేసి దానిలో దానిలో ఉన్నారు దుష్టులను దేవుని మరిచి జనులందరూ పాతాళమునకు దిగిపోదురు దరిద్రులు నిత్యము మరవబడరు చబడు వారి నీ రిక్షణాస్పదము ఎన్నిటికీ నశించదు ఎహో వాళ్ళెమ్ము నరులు ప్రబలకపోదురుగాక నీ సన్నిధిని జనములు తీర్పు పొందు పొందుదురుగాక ఎహో వారిని భయపెట్టుము తాము నరమాతృలమని జనులు తెలుసుకొందురుగాక దేవుని నుండియో ప్రభుని యేసుక్రీస్తు నుండియో మీకు కృపా సమాధానములు కలుగునుగాక ఆమెన్